Friends,
hi.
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 అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాము. సో ఈరోజు వచ్చేసి సాంగ్ షూట్కి వచ్చామండి. అక్క చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, బయట నడిదిప్పి ఇడిదిప్పి ఇంటూ మార్కులో వేసుకొని. మరి ఈరోజు మా షూటింగ్కి రాధా కూడా వచ్చింది.
అవును.
అండ్ అలాగే Sudhakar అన్న అండ్ నిర్మల అక్క వాళ్ళ సాంగ్స్ చాలా చేస్తున్నారు.
ఎండకు చాలా కష్టపడుతున్నాం.
ఈరోజు ఈ సాంగ్ ఏందో తెలుసా?
ఉత్తరా.
ఉత్తరాన మా ఊరు ఉంది పోండి.
బావ బామ్మర్ది మూవీస్.
మంచి సాంగ్ అండి, ఓల్డ్ సాంగ్, ఒకప్పట్లో హిట్ సాంగ్. అయితే తొందరగా అయిపోయింది షూటింగ్, ఎండకి తట్టుకోలేక ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాము.
అవును.
మధ్యాహ్నం కాదు, 9:30 కల్లా అయిపోయింది షూటింగ్. సో అదనమాట. ఇప్పుడు మీరు మాట్లాడండి, నేనే మాట్లాడుతున్నా.
ఓకే రాధా మాట్లాడచ్చు మీరు.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు జోడీలో చాలా సాంగ్స్ ఉన్నాయి. నేను చూశాను, చాలా బాగా చేస్తా అన్నారు. అండ్ ఇలాగే మంచి మంచి సాంగ్స్తో మీ ముందుకు వస్తుంటారు. And please do like, share and comment, subscribe.
Okay hi అండి. హాయ్. హీరోయిన్కి అమ్మాయి నిర్మల గారు చేశారు, హీరోగా నేను చేశాను. కెమెరామ్యాన్, ఎడిటర్, డైరెక్టర్ నాని. అలాగే రాధా కొత్తగా వచ్చింది కొరియోగ్రఫీ. అలాగే ఏమంటారు మన recording,
Dancer.
sound operating చేసింది.
sound operating, recording, sound operating
మాకు గొడుగులు పెట్టను,
Radha.
వాళ్ళకి కాదు
సౌండ్
Radha మాకు చాలా సపోర్ట్ చేసి చాలా
కానీ కెమెరామ్యాన్కి పెట్టారండి
నాకే
కష్టపడింది.
గొడుగు.
పెట్టారు.
హీరో హీరోయిన్కి పెట్టాల్సిన గొడుగులు కెమెరామ్యాన్కి పెట్టారు.
రాధ చాలా కష్టపడింది. ఒక్కోసారి అయితే సౌండ్ చేసుకుంటా కూడా బాక్స్ తట్టుకొని 2-3 సార్లు పడింది కూడా పాప మా అమ్మాయి కష్టపడింది.
అసలు నన్ను అడిగితే గొడుగు పెట్టాల్సింది హీరోలు హీరోయిన్లకు ఆర్టిస్టులకు కాదండి, కెమెరామ్యాన్కి పెట్టాలి.
అవును
ఎందుకంటే కెమెరామ్యాన్ కానీ కెమెరా కానీ హీట్ అయితే షూటింగే ఆగిపోద్ది.
అది కరెక్టేనండి, కష్టమే అది కూడా.
అవును. సో కెమెరామ్యాన్ ప్లస్ డైరెక్టర్ కాబట్టి మా డైరెక్టర్ గారికి గొడుగు.
కాబట్టి కెమెరా హీట్ అవ్వకూడదు, కెమెరా మ్యాన్ హీట్ అవ్వకూడదు, ఎవరు హీట్ అవ్వకూడదు.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంగ్స్ మంచి మంచి సాంగ్స్ మేము చేసి కష్టపడి పెడుతున్నామండి. మీరు లైక్ చేయండి. మీరు సపోర్ట్ ఉంటేనే మేము చాలా సాంగ్స్ చేయగలుగుతాము. అలాగే మేము మా టీము అంతా ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా మీరు తెలియపరచవచ్చు. ఓకే,
చాలామంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళని చాలా తక్కువగా చూస్తారు, ఆ వీళ్ళేందులో చేసుకుంటున్నారు అని అనుకుంటారు.
అది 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 కరెక్ట్ కాదు, అలా అనుకోవద్దు.
ఎంత కష్టపడితే కానీ ఒక సాంగ్ అవుట్పుట్ బయటికి రాదండి. సో అది మీరు గ్రహించాలి. సినిమా వాళ్ళని తక్కువగా మాత్రం చూడొద్దు, చీప్గా అసలు చూడొద్దు.
అదే
లోకల్లో ఉన్నాం కదా అని చెప్పేసి, అంటే లోకల్ ఏరియానే కదా వీళ్ళదేందులే అని అనుకోవద్దు. మేము కూడా సినిమాలలో సీరియల్స్ చేసి వచ్చిన వాళ్ళమే హైదరాబాద్లో ఉండి. సో హైదరాబాద్కి పోయి ఇక్కడ నుంచి అక్కడ ఎన్నో కష్టాలు పడి కొద్దిలో గొప్పలో చేసి వచ్చామంటే అంత మాత్రం గ్రేటు. మాటలు అనేవాళ్ళు కనీసం అంత మాత్రం ప్రయత్నం కూడా చేయలే. ఒకసారి మీరు చేసి చూపించండి, మేము చేసే సాంగ్స్ తెలుస్తుంది మా కష్టం ఏంటో.
ఓకే, అర్థం చేసుకోండి.
నేను ఎవరిని తిట్టట్లేదండి, అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే.
తిట్టలేదు, అర్థం చేసుకోండి, కోపడొద్దు. మేము చెప్పేది మన మంచికి.
మన మంచికే, మీ మంచికే, మా మంచికే.
Okay, bye.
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 Subscribe to all time musics, Radha ideas, Sudhakar SSN channels.
Thank you, bye.